మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఎన్నికల టైంలో వాలంటీర్లు ఏం చేయాలి, ఎలాంటి విధులు నిర్వహిస్తారు, ఎన్నికల్లో వీళ్లకి విధులు అప్పగించవద్దని సీఈసీ చెప్పినా ప్రభుత్వం ఎన్నికల టైంలో వాలంటీర్లు ఏం చేయాలి, ఎలాంటి విధులు నిర్వహిస్తారు, ఎలక్షన్లలో వీళ్లకి విధులు అప్పగించవద్దని సీఈసీ చెప్పినా కూడా ప్రభుత్వం volunteers కి ఏ బాధ్యతలు అప్పగిస్తుంది అనే ఆసక్తి నెలకొంది. అయితే వాలంటీర్లపై తాజాగా ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికలతో ముడిపడిన ఎలాంటి ప్రక్రియలోనూ వాలంటీర్లు పాల్గొనకుండా చూడాలని జిల్లాల కలెక్టర్లను ఆదేశించింది. ఈ మేరకు సీఎస్ జవహర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. వాలంటీర్లను అన్ని రకాల ఎన్నికల విధుల నుంచి తక్షణమే తొలగించాలని సీఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. వాలంటీర్ల ఎన్నికలకు సంబంధించిన ఎలాంటి ప్రక్రియలోనూ పాల్గొనకూడదని స్పష్టం చేశారు. ఇదే సమయంలో పోలింగ్ ఏజెంట్లుగా ఉండేందుకు కూడా వాలంటీర్లకు అర్హులు కాదని ఉత్తర్వులు జారీ చేశారు. సార్వత్రిక ఎన్నికలకు 1-2 రోజుల్లోనే నోటిఫికేషన్ విడుదల కానున్న ఈ నేపథ్యంలో సీఎస్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో volunteers ఎలాంటి ఎన్నికల విధుల్లోనూ పాల్గొనే అవకాశం లేదు. volunteers కు ఎన్నికల విధుల్ని కేటాయిస్తారని గతంలో ప్రచారం జరిగింది. బూత్ ఏజెంట్ల వంటి వాటికి volunteers నియమిస్తారని వార్తలొచ్చాయి. అయితే volunteers కు ఎన్నికల విధులు కేటాయించొద్దంటూ ప్రతిపక్షాలు ఈసీని కోరాయి. వాలంటీర్లకు ప్రభుత్వం నుంచి గౌరవ వేతనం అందుతోంది. దీంతో అధికార పార్టీకి వాళ్లు అనుకూలంగా వ్యవహరించే అవకాశాలు ఉన్నాయని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఎన్నికల విధులకు వాలంటీర్లు దూరంగా ఉండాలని ఎన్నికల సంఘం ఆదేశాలిచ్చింది. హైకోర్టు కూడా ఇదే విషయాన్ని చెప్పింది. వాలంటీర్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల విధులు అప్పగించవద్దని తీర్పునిచ్చింది. అలాగే గ్రామ, వార్డు సచివాలయాల్లోని ఉద్యోగులకు ఓటర్ల వేలకు ఇంకు పూసే విధులు వంటివి మాత్రమే అప్పగించాలని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. అంతకంటే ముఖ్యమైన పనులేవి వాళ్ళకి అప్పగించవద్దని కూడా స్పష్టం చేసింది. ఇక బిఎల్ఓలుగా పనిచేసిన సిబ్బందిని కూడా పోలింగ్ విధుల్లోకి తీసుకోవద్దని సూచిస్తూ ఏపీ సీఈఓకు గతంలోనే లేఖ రాసింది. ఈ నేపథ్యంలోనే ఏపీ సర్కార్ వాలంటీర్లపై కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల విధులకు దూరం చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.